దీర్ఘకాలిక మధ్యకాలిక స్వల్పకాలిక లక్ష్యాలకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకుని పౌరులకు సుపరిపాలన అందించాలి అనేది కూటమి ప్రభుత్వ లక్ష్యం దానికి అనుగుణంగానే విజన్ ప్రణాళికలను రూపొందించారు టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేసుకున్నాం ఇందులో కూడా నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకున్నాం ఆ టార్గెట్స్ కూడా ఇయర్ వైజ్ ఏ విధంగా ఉండాలి అదే సమయంలో దాన్ని బైబ్రికేషన్ కూడా బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేసి క్వార్టర్లు ఎట్టు ఉండాలి మంత్లీ ఉండాలి ఇవి కూడా ఒక నిర్దిష్టమైన టార్గెట్స్ పెట్టుకుని ఒక జిఎస్టి కాకుండా కొన్ని డిపార్ట్మెంట్స్ మనం చూస్తే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పనిచేస్తాయి కొన్ని డిపార్ట్మెంట్ రెగ్యులేటరీ డిపార్ట్మెంట్లుగా ఉన్నాయి కొన్ని డిపార్ట్మెంట్లు సర్వీస్ స్టాండర్డ్స్ వెల్ఫేర్ ప్రొవైడ్ చేసే పరిస్థితిలో ఉంటాం ఇవన్నీ కూడా ఎక్కువ సిస్టమ్ కరెక్ట్ గా ఉంటేనే మనం అనుకున్న టార్గెట్స్ మనం అచీవ్ చేస్తాం అప్పుడే సస్టైనబిలిటీ ఉంటుంది దానికోసం నేను ఎక్కువ మాట్లాడకుండా మళ్ళీ రోజు జిల్లా కలెక్టర్స్ ని అదే మరిగా డిస్టిక్ లోని అడ్మినిస్ట్రేషన్ కూడా తీసుకున్నాం ఇంకొక పక్కన వేలనే కాకుండా ఎక్కడికెక్కడ ఒక్కొక్క కాన్స్టిచు ఒక సీనియర్ ఆఫీసర్ ని అసెంబ్లీ వారిగా విజన్ ని రియలైజ్ చేయడం కోసం ఒక టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేశాం వాళ్ళు కూడా లైన్ చెప్పి చెప్పడం జరిగింది ఆ విధంగా జిల్లా కాన్స్టిచ్యున్సీ స్పెషల్ ఆఫీసర్ కూడా ఈ లైన్ లో ఉన్నారు ఇక్కడే అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఒక మినిస్టర్ సెక్రటరీస్ హెడ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాం మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే విజన్ ఒకే డైరెక్షన్